Kanchipuram Vakula silks, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
న్యాయం జరిగిందా అంటే లేట్ అయినా సరే అట్లీస్ట్ తీర్పు వచ్చిన దాని ప్రకారం ఇంకొకసారి ఇలాంటి హత్యలకి ఎవరైనా కనుక పాల్పడితే ఆలోచిస్తారు, భయపడతారు, కాస్త జాగ్రత్త పడతారు. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే ఇలాంటి అట్రాసిటీస్ అన్నీ తగ్గుతాయి అన్నది అమృత ప్రణయ్ ఇష్యూకి సంబంధించి రీసెంట్గా నల్గొండ జిల్లా కోర్టు ఇచ్చిన తీర్పు అందరికీ ఒక సొసైటీలో అలార్మింగ్ తీర్పుగా అనిపించింది. ఈ నేపథ్యంలో next part of the discussion, ఉరిశిక్ష పడిన వాళ్ళకి తిరిగి మళ్ళీ వాళ్ళు అపీల్ చేసుకోవచ్చా? ఒకవేళ ఉరిశిక్ష ఖరారైతే ఎన్నాళ్ళకి ఉరి తీస్తారు? అసలు భారతదేశంలో ఇప్పటి వరకు క్యాపిటల్ పనిష్మెంట్స్ని హోల్డ్ చేస్తూ వచ్చిన వాళ్ళ సంఖ్య ఎంతమంది ఉంది? ఇలాంటి అంశాలకి సంబంధించి కాస్త టెక్నికల్ లా ఇన్ఫర్మేషన్ మాట్లాడడానికి మనతో ఉన్నారు ప్రముఖ న్యాయవాది సాయికృష్ణ ఆజాద్ గారు ఉన్నారు మనతో. ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్తే, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అండి. బాగున్నా, మీరు బాగున్నారండి?
Absolutely fine sir, thank you sir. రీసెంట్గా వచ్చినటువంటి ఈ తీర్పు, అట్లీస్ట్ ఈ తీర్పు ఒక అర్థాన్ని అర్థం చేసుకోవచ్చా మనం? సమాజంలో ఇలాంటి హత్యలకి ఇక నుంచి చెక్ పడినట్లే, ఒక చెంపపెట్టులాగా అనుకోవచ్చా?
అలా ఏం ఉండదండి. ఇప్పుడు జనరల్గా ఏంటంటే ఇప్పుడు ఈ కేసు ఏదైతే తీర్పు ఏదైతే వచ్చిందో దీని ద్వారా నెక్స్ట్ అఘాయిత్యాలు ఆగుతాయా అంటే మిలియన్ డాలర్ల ప్రశ్న ఒకటి. లేదు, ఇప్పుడు ఈ కేసులోనే ఇంత ట్రెండింగ్ అవ్వాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అనేది మనం ప్రశ్నించుకోవాలి. ఎందుకంటే రెగ్యులర్గా మేము కోర్టులో చూస్తూ ఉంటాం, రెగ్యులర్గా శిక్షలు పడతానే ఉంటాయి, ప్రతి కోర్టులో కూడా శిక్షలు పడతానే ఉంటాయి. ఏదో అసలు ఇప్పుడు మనం మాట్లాడుకున్న ఈ రోజు కూడా ఏదో ఒక ఎక్కడ లైఫ్ ఇంప్రిజ్మెంట్ పడతానే ఉంటుంది. అంటే ఈ కేసుకి సంబంధించి ఏంటంటే ఈ కేసు అనేది బాగా పాపులర్ అయ్యింది. ఆ సందర్భంలో పాపులర్ అవటం, రెండు వేల పద్దెనిమిదిలో దీని గురించి పెద్ద ఎత్తున చర్చలు జరగటం, ఇది కొంతమంది కుల సంబంధించిన హత్య అని, పరువు సంబంధించిన హత్య అని, ఏదైనా కానీ మొత్తానికి దీని మీద ఒక రకమైన ప్రజల యొక్క అటెన్షన్ ఈ యొక్క ఈ కేసు పైన పడటం వల్ల జనాభా ఏంటంటే దీని మీద దృష్టి పెడతా ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఇక్కడ మనం ఇక్కడ అంటే ఇక్కడ జరిగిన హత్య జరిగిన క్రమంలో ఆలోచించాల్సిన చట్టంలో ఎక్కడ కూడా కుల హత్యలు, పరువు హత్యలు అనేవి ఉండవు. ఇది మనం అనుకుంటానికి ఉపయోగపడతాయి. చట్టంలో ఏంటి అప్పుడు ఆ రోజున్న ఐపీసీ ప్రకారం త్రీ నా త్రీ not two తదితర సెక్షన్, ఎస్సీఎస్టీ సెక్షన్స్ ఏవైతే అట్రాసిటీ యాక్ట్లు ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో దాని ప్రకారంగా విచారించి ఇన్వెస్టిగేషన్ కొనసాగి తర్వాత దీనికి సంబంధించిన శిక్ష, ఉరిశిక్ష ఖరారు చేయడం జరిగింది. అంతే తప్ప ఇప్పుడు ఇది సెన్సేషనల్ కేసు అనేది ఏమి ఉండదు. అయితే అంటే కాలక్రమంలో జరిగిన ఇన్వెస్టిగేషన్లో జరిగింది కానీ మనం మామూలుగా లాకోణంలో చూస్తాం. కాకపోతే కామన్ మ్యాన్కి ఏంటంటే ఇది ఒక ఇన్వెస్టిగేషన్. అప్పుడు ఆ టైంలో బాగా ప్రజలందరూ దీని చూ దీని అటెన్షన్ అయ్యింది, దీని గురించి చాలా చర్చలు జరిగినాయి, ఆ టైంలో డిస్కషన్ జరిగినాయి. తర్వాత కొన్ని అంటే కొన్ని ఇక్కడ కులాలు తేడా వచ్చేసినాయి, ఒక ఓసీ కులం అని, ఎస్సీ కులం అని, ఈ కులాల మధ్య జరిగిన సంఘటనలని ఇవన్నీ కూడా వచ్చినాయి. తర్వాత జరిగిన ఆ ఆ టైంలో రెండు వేల పద్దెనిమిది మర్డర్ చేసిన తర్వాత ఆ డిస్కషన్లో కొన్ని డిస్కషన్లు స్టార్ట్ అయినాయి. అంటే ఏదంటే లవ్ మ్యారేజ్ చేసుకుని చంపేయాలన్నా లేకపోతే ఇట్లా రకరకాలుగా. తర్వాత ఈమె ఎవరైతే ఉందో, వాళ్ళ భార్య ఎవరైతే ఉందో, అమృత గారు ఎవరైతే ఉందో, ఆమె చేసిన కొన్ని కామెంట్స్, సో ఇలాగ అది బాగా జరిగింది. చివరికి అది అంత అంటే తెలుగు రాష్ట్రాల్లో ఒక ప్రకంపన సృష్టించింది. ఇప్పుడు మనకు ఎంతకండి, సత్యంబాబు గారి కేసు మన అందరూ తెలిసింది, విజయవాడ మనకు తెలిసింది, అది ఎంత ప్రకంపనలు సృష్టించింది. చివరికి ఆయన మర్డర్ మర్డర్ చేశారని చెప్పేసి ఆయనకి కింద కోర్టులో శిక్ష పడింది కదా కదా అది లాస్ట్కి సుప్రీంకోర్టుకి ఏమైంది, తేలిపోయింది.
పడింది
చివరి కోటి రూపాయలు అతనికి వచ్చినాయి. అంటే ఇప్పుడు ఇది ఆ కోణంలో మనం ఆలోచించాలి. అంటే అంటే ఆ కోణం అంటే సత్యబాబుకి కేసుకి సంబంధం లేదు, నేను దానికి
నాకు అర్థమవుతుంది. అంటే జిల్లా కోర్టు కింది స్థాయి కోర్టులో వచ్చిన తీర్పుని బేస్ చేసుకొని మనం అదే ఒక అంతిమ తీర్పులాగా చూడకూడదు అన్నది మీరు చెప్తున్నారు.
ఎస్, ఇప్పుడు నేనేమంటున్నా అంటే నేరం చేసిన వాళ్ళు ఎవరైనా కూడా శిక్ష పడాల్సిందే, అది నేను యాక్సెప్ట్ చేస్తాను, శిక్ష పడుతుంది, అది కాదని అనటానికి లేదు. ఇప్పుడు జిల్లా కోర్టు ఇచ్చినంత మాత్రం అతనికి ఊరి శిక్ష తెల్లారేయడానికి ఏమి ఉండదు కదా.
అంటే సుమారుగా ఇప్పుడు ఈ కింది స్థాయి కోర్టులు కనుక ఒకవేళ ఇస్తే అండి తీర్పు, అది అమలు కావడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది? లేదా జిల్లా కోర్టు ఇచ్చింది కాబట్టి ఎన్ని సంవత్సరాలు పడుతుంది? అదే సుప్రీం కోర్టు ఇస్తే వెంటనే అమలు చేసేస్తారు అని అనుకోవాలా?
అలా ఏమి ఉండదండి. దానికి సుప్రీంకోర్టు కూడా ఒకవేళ శిక్ష అమలు చేయమని చెప్పినా కూడా దానికి మళ్ళీ ప్రొసీజర్ ఉండదు, రాష్ట్రపతి క్షమాభిక్ష ఉంటుంది.
ఏంటండి, ఎలా ఉంటుంది ప్రొసీజర్?
ఎస్, మంచి ప్రశ్న అడిగారు మేడం. ఇది ఇప్పుడు ఉదాహరణకి ఈ కేసు గురించి పక్కన పెడదాం. ఇప్పుడు ఈ కేసు అనేది వదిలేయండి. మన కేరళలో ఒక అమ్మాయికి ఉరి శిక్ష పడింది, మీకు ఐడియా ఉంది కదా? ఆ అమ్మాయి ఏదో లవర్గా హస్బెండ్ ఎవరో విషం ఇచ్చి చంపిందని, అంటే
హస్బెండ్ హస్బెండ్ ని లవర్ కోసం విషం ఇచ్చి
విషం ఇచ్చి చంపింది. ఎస్ ఎస్ అదే కేరళ సంబంధించి మొన్న ఉరి శిక్ష అమలు చేసే అమలు చేయలేదు, పడింది అంతే. ఇక్కడ కూడా సేమ్ అలాగే అనుకుందాం మనం. ఇప్పుడు ఏదైనా సరే ఇప్పటి వరకు కూడా దాదాపు రెండు వేల ఇరవై నాలుగులో సుమారు నూట నలభై మందికి ఉరిశిక్ష విధించడం జరిగింది. కింది కోర్టు సంగతి నేను మాట్లాడుతున్నాను. ఆ గణాంకాలు చూసుకుంటే సుమారు నూట యాభై నుంచి రెండు వందల మందికి కింది కోర్టులో వివిధ రాష్ట్రాల్లో ఉన్న కోర్టుల్లో ఎక్కడైతే ఉన్నాయో ఆ కోర్టులు నూట నలభై మందికి ఉరిశిక్ష, సుమారు నూట నలభై నుంచి రెండు వందల మందికి ఉరిశిక్ష ఖరారు అవడం జరిగింది. ఉరిశిక్ష అనేది జడ్జిమెంట్ రావడం జరిగింది. సో వాళ్ళందరికీ ఇప్పుడు ఉరి తీసేశారా అంటే లేదు, అలా కాదు. అలాగే ఇలాంటి ఏళ్ల తరబడి కేసులు ఉరిశిక్ష పడిన ఖైదీలు ఎవరైతే ఉన్నారో చాలామంది జైల్లో మగ్గుతూ ఉంటారు. ఇప్పుడు ఈ కేసులో తీసుకున్నా కూడా ఏమవుతుందండి, ఇప్పుడు జీవిత లైఫ్ ఇంప్రిజన్మెంట్ పడినా ఉరిశిక్ష పడినా క్యాపిటల్ పనిష్మెంట్ పడినా కూడా వీళ్ళు ఏం చేస్తారు, హైకోర్టుకి అప్పీల్కి వెళ్తారు. హైకోర్టుకి అప్పీల్కి వెళ్ళిన తర్వాత అది అది టైం పడుతుంది, వెంటనే కాదు, three years minimum three years అయితే బెంచ్ మీద రాకంటే టైం పడుతుంది. త్రీ ఇయర్స్ పట్టచ్చు, ఫోర్ ఇయర్స్ కూడా, ఫైవ్ ఇయర్స్ కూడా పట్టచ్చు. సరే, అక్కడ కూడా శిక్ష ఖరారైంది అనుకుందాం, ఒకవేళ ఈ ఉరి శిక్ష అనేది అక్కడ కూడా ఖరారైంది అనుకుందాం, మళ్ళీ నెక్స్ట్ సుప్రీంకోర్టుకి వెళ్ళొచ్చు. సుప్రీంకోర్టులో మ్యాక్సిమం ఏమవుతుందంటే, అంటే మామూలుగా ఉరిశిక్ష విషయంలో ఆ పూర్వపరాలు పరిశీలించి దాన్ని లైఫ్ ఇంప్రిజన్మెంట్ మార్చే అవకాశాలు కొంచెం ఎక్కువగా ఉంటాయి.
పైకి వెళ్ళే కొంది.
అంటే ఇప్పటి వరకు మనం చూసుకున్న స్టాటిస్టికల్ డేటా ప్రకారం అలా ఎంత పర్సంటేజ్ మారిందని అనుకోవచ్చు?
అవునండి, చెప్తాను. అక్కడ దాదాపు అంటే ఇప్పుడు ఇప్పుడు చాలా ఉరిశిక్ష కేసులు చాలా పెండింగ్ ఉన్నాయి, మేము చూస్తున్నాం చాలా కేసులు పెండింగ్ ఉన్నాయి ఇప్పుడు వరకు. అయితే మ్యాక్సిమం ఏంటంటే భారత రాజ్యాంగంలో ఏంటంటే కొంత కా దీనికి సంబంధించి కాన్ఫ్లిక్ట్ ఎప్పుడో నడుస్తూ ఉంది. ఇప్పుడు కొన్ని దేశాల్లో ఉరిశిక్ష అనేది రద్దు చేయడం జరిగింది. కొన్ని దేశాలు, చాలా దేశాలు ఉరిశిక్ష లేదు. కొన్ని కొన్ని దేశాల్లో మాత్రం ఉరిశిక్ష అనేది అమల్లో ఉంది. అందులో మన భారతదేశం ఒకటే. కాకపోతే ఇప్పుడున్న ఈ ఏదైతే హ్యూమన్ సంబంధించిన హ్యూమన్ రైట్స్ ఏవైతే ఎక్కువైతే రోజు రోజుకి పెరుగుతూ ఉన్నాయో, సో హ్యూమన్ రైట్స్కి సంబంధించి ఒక వ్యక్తికి ఉరిశిక్ష విధించినంత మాత్రాన, అంటే వారి యొక్క వాదన నేను చెప్తున్నాను, ఉరిశిక్ష విధి విధించినంత మాత్రాన సమాజం మారిపోతుందా, నేరాలు ఆగిపోతాయా అనేది మనకు అది దాని మీద నడుస్తూ ఉంది. అంటే ప్రజలకు సంబంధించిన మ్యాక్సిమం కొన్ని దేశాలు ఏం చేస్తూ ఉన్నాయంటే అండి, క్రిమినాలజీ మీద ఒక సబ్ స్పెషల్ సబ్జెక్ట్ చెప్తా ఉన్నాయి.
ఓ
నేరం జరిగింది ఇప్పుడు ఈ ఉరిశిక్ష వేస్తారు, ఓకే అతను చనిపోతాడు, అంతమంది నేరం ఆగిపోతుందా? ఇప్పుడు నిర్భయ ఘటన జరిగిందండి, మొన్న ఉరి తీశారు రెండు వేల ఇరవైలో, అంతమంది ఎన్ని జరగట్లేదు.
అంతే కదా, శిక్ష కఠినంగా ఉంటే ఆ జరిగే క్రైమ్ రేట్ కాస్త తగ్గుతుంది అని కదా కొంతమంది వాదించే మాట. వాస్తవానికి ఆ భయం ఉంటుంది. ఇప్పుడు సౌదీ లాంటి దేశాల్లో, కొన్ని ముస్లిం కంట్రీస్ లో
అది వేరండి. సౌదీలో మూడు మూడు నెలల క్లోజ్ అయిపోతుంది. సౌదీ ఆ షరియత్లా వేరు ఉంటుంది అలా అనుకుంటాం.
అదే అంటున్నాను. బేసికల్ గా మనం అందరం మాట్లాడుకునేది అదే.
ఎస్ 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 ఇప్పుడు నేను అంటే ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఇక్కడ వ్యక్తిగత అభిప్రాయాలు లేకపోతే ఇవన్నీ ఇక్కడ ఉండవు చట్టానికి.
అంతే.
ఎవరి ఆ వాదనలు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా జరిగిన కొన్ని పరిణామాల క్రమాల్లో చూసుకుంటే చాలా మార్పులు అనేవి వస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు జనరల్గా మన దేశంలో ఉన్న వాదన ఏంటంటే క్రిమినాలజీ అని ఒక సబ్జెక్ట్ ఉంటుందండి.
ఓకే
ఆ క్రిమినాలజీని డెవలప్ చేయాలి, చైల్డ్హుడ్ కానించే డెవలప్ చేయాలి.
ఓకే
ఆ చైల్డ్హుడ్ కానీ డెవలప్ చేస్తే అతనికి ఆ మైండ్ సెట్ ప్రకారంగా అతను సమాజానికి ఉపయోగపడే వ్యక్తి అవుతాడు. అలా కాకుండా మీరు అసలు మెయిన్ బేసిక్సే లేకుండా ఇప్పుడు ఉరిశిక్ష వేశారు, ఓకే చనిపోతాడు, అయిపోయింది కథం. ఇప్పుడు వేరేది ఉంటుంది, ఆటో జాన్ అని ఒక అతను ఉరిశిక్ష విధించడం జరిగింది తమిళనాడులో, చనిపోయింది, అయినా జరగలేదా? జరుగుతూనే ఉన్నాయి. సో అంటే ఇక్కడ ఇక్కడ మనం కోర్టు యొక్క పరిధిలో ఆలోచించుకుంటే ఇప్పుడు అతనికి ఇప్పుడు సుభాష్ అన్న ఆయనకి పడింది, సరే ఉరిశిక్ష పడింది, అంత మాత్రం దానికి తెల్లారు ఉరి తీయరు. చాలామందికి అపోహ ఏంటంటే ఆ ఉరిశిక్ష పడింది తెల్లారు వేసేస్తారు ఊరి అని కాదు, ఇది అట్లాగా సిస్టమ్ ఉంటుంది. హైకోర్టు ఖరారు చేశారు, సుప్రీంకోర్టు వారు ఖరారు చేశారు అనుకుందాం. ఖరారు చేసిన రాష్ట్రపతి క్షమాభిక్ష ఉంటుంది, అది చూసుకోవాలి ముందు.
ఓ
ఇప్పుడు వరకు రాష్ట్రపతి గారి దగ్గర ఇప్పుడు వరకు కూడా సుమారు ఐదు వందల నలభై పిటిషన్లు ఉరిశిక్షకు సంబంధించిన పిటిషన్లు పెండింగ్లో ఉన్నాయి ఈ రోజు కూడా. మీకు రెండు వేల ఇరవై నుంచి ఇక్కడ ఒక్క ఉరిశిక్ష మన భారతదేశం అమలు కాలేదు నిర్భయ ఘటన తర్వాత. నిర్భయ ఎవరైతే అక్యూజ్డ్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళు ఉరిశిక్ష వేయటం జరిగింది. సో అంతే, అదే ఫైనల్ అయింది, ఇప్పుడు అమలు అమలు జరిగింది.
అదే అమలు జరిగింది. That was the last.
అది కూడా ఎప్పుడు రాష్ట్రపతి క్షమాభిక్ష పెట్టనప్పుడు మాత్రం అమలు జరిగింది.
అదేలేండి.
మీకు ఒకటి చెప్తారు, సాతూరు చలపతిరావు గంటెల విష్ణువర్ధన్ రావు ఉన్నారు వాళ్ళు. దానికి సంబంధించి మనకు మనం నాకు తెలిసి మేము చిన్నపిల్లలు మనం అప్పుడు ఏది అప్పుడు వాళ్ళు ఏంటంటే నరసరావుపేట చిలకలూరుపేట బస్సు దహనం కేసు అంటారు. ఆ టైంలో దాదాపు నలభై మంది యాభై మంది కిరోసిన్ పోసి వీళ్ళు తగలబడి ఏదో ఏదో జరిగింది అక్కడ.
అవును అవును అవును, గుర్తుంది ఆ ఘటన.
మాకు చిన్నపిల్లం బాగా నాకు నాకైతే బాగా లైట్ గుర్తు. అందులో క్షమాభిక్ష కోసం వీళ్ళు వెళ్ళారు, క్షమాభిక్ష పెట్టారు రాష్ట్రపతి గారు. సో వాళ్ళు ఇప్పుడు జీవితకాలం జైల్లోనే మగ్గుతూ ఉన్నారు. ఇప్పుడు అందుకు రాజీవ్ గారి రాజీవ్ గాంధీ హంతకులు ఎవరైతే ఉన్నారో ఉన్నారు, ఆమె ఆమె కూడా క్షమాభిక్ష, ఉరిశిక్ష పడింది, క్షమాభిక్ష పెట్టడం జరిగింది. అది సోనియా గాంధీ దాన్ని జోక్యం చేసుకుని ఆమెకి ఏంటి
అంటే అండి ఇప్పుడు నాకు మీరు చెప్పేదాని ప్రకారం ఆఖరికి ఓ పదేళ్ల తర్వాత ఇరవై ఏళ్ల తర్వాత అప్పుడున్న రాష్ట్రపతి కనుక ఒకవేళ క్షమాభిక్ష పెడితే ఒక రకంగా చూస్తే న్యాయాన్ని అపహాస్యం చేసినట్లే కదా, చట్టాన్ని అపహాస్యం చేసినట్లే కదా.
అలా కాదండి. భారత రాజ్యాంగంలో మనం ఇక్కడ అంటే అదే అదే ఇక్కడ తేడా ఎక్కడ వస్తుందంటే ఆర్టికల్ ట్వంటీ వన్ ఉంది. అంటే ఇది కొంచెం డ్రై సబ్జెక్ట్, కామన్ మ్యాన్కి ఏంటి నేను ఎలా మాట్లాడుతున్నాను కదా, ఇది లా సంబంధించిన వ్యవహారం. ఇప్పుడు ఆర్టికల్ ట్వంటీ వన్లో జీవించే హక్కు ఉంది. అంటే ఒక వ్యక్తి ఆనందంగా, సంతోషంగా, గౌరవప్రదంగా జీవించే హక్కును కలిగి ఉంది అక్కడ, మన జీవించే హక్కు. మరి చంపడం ఏంటి? ఇక్కడ మీకు లాలోనే కాంట్రడిక్షన్ అవుతుంది. రా
అంటే అతను చేసిన పనులకి కదా ఆ ఉరి శిక్ష వేసింది.
అదేనండి, నేను అదే అంటున్నాను. ఇప్పుడు అదే వాదన. ఇప్పుడు అంటే ఇక్కడ ఏమవుతుందంటే మామూలుగా హ్యూమన్ రైట్స్ సంబంధించిన యాక్టివిస్టులు చాలామంది ఉంటారు, వాళ్ళ వాదన ఆ విధంగా ఉంటుంది. అంటే కామన్గా జనరల్ వాదన ఏంటి, వాడు తప్పు చేశాడు, వాడిని ఉరిశిక్ష చేసేయాలి. ఇప్పుడు నేను కామన్ మ్యాన్గా ఏమంటాను, కామన్ మ్యాన్గా ఏమంటాను, సరే మారుతిరావు గారు లేరు, ఒకరుంటే ఆయన కూడా ఉరిశిక్ష పడేది పడేది కదా, సరే ఆయన చనిపోయారు, ఇప్పుడు ఇతనికి పడింది, సో ఇతను ఉరిశిక్ష వేయాలని నేనే కోరుకుంటా కామన్ మ్యాన్గా.
పడేది
కానీ ఇక్కడ లా పాయింట్స్ డిఫరెంట్ మారిపోతుంటాయి.
అదేలేండి,
ఒక అక్కడ ఇప్పుడు దాని దానికి సంబంధించిన పదహారు వందల ఛార్జ్ షీటు పేజీల ఛార్జ్ షీట్ ఉంది చెప్పారు, పదహారు చెప్పారు కదా, పదహారు వందల ఛార్జ్ షీట్ అనేది ఎవరు చూస్తారు, మీరు నేను చూసేది కాదు అది.
రంగనాథ్ గారు చెప్పారు క్లియర్గా.
అందులో ఎలాంటి లీగల్ కోణాలు ఉన్నాయనేది చూడాలి. ఇప్పుడు ఉదాహరణకి ఆ అమృత ప్రణయని ఆ ప్రణయని చంపేది మనం విజువల్ చూసాం, ఇది మన మామూలుగా అందరికీ దగ్గర చూసాం, మీరు సీసీ కెమెరాలో వెనక నుంచి చంపడం అని చూసాం, ఓకేనా. అది ఏమో చూసాం కదా అని వెంబడి అక్కడే చంపేయాలని మనం అంటాం కామన్ మ్యాన్గా. కానీ లాలో అలా ఉండదు. అది నిజమైన విజువలేనా దానికి టెస్ట్ చేస్తారు. టెస్ట్ చేసిన తర్వాత దానికి సంబంధించి అది ఎక్కడి నుంచి వచ్చింది, నిజమైన ఒరిజినలా కాదా, ఒరిజినల్ ఫుటేజా కాదా, ఇవన్నీ చూసిన తర్వాతే కదా. ఇప్పుడు మీకు మనం మీడియాలో చాలా కథనాలు వస్తాయి, దాన్ని కోర్టు ఎక్కడ పరిగణించదు. అలాగే న్యూస్ పేపర్లో చాలా కథనాలు వస్తాయి, కొంతమంది స్టేట్మెంట్ ఇస్తారు, అంత రేస్ నేనే చంపానని మన అక్కడ ఈసీఎల్లో పిల్లోడు వచ్చి నేనే మా నాన్నగారిని చంపానని స్టేట్మెంట్ ఇచ్చాడు, అది అన్ని టీవీలో వచ్చింది, దాన్ని కోర్టు పరిగణించదు. నిజంగానే అతను చేశాడా లేదా, దానికి సంబంధించిన ఆ సర్కమస్టాన్సెస్ ఎవిడెన్సు, ప్రాథమిక సమాచారం, టెక్నికల్ ఎవిడెన్సు, ట్రయలు ఇవన్నీ చూసిన తర్వాత మాత్రమే దానికి అతనికి శిక్ష విధించే అవకాశం ఉండదు తప్ప.
ఇప్పుడు ఇవన్నీ గమనించే శిక్ష విధించినప్పుడు మళ్ళీ హైకోర్టుకి మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళడం ఎందుకండి?
అదేనండి, అతనికి నిందితుడికి హక్కు కదా, మీకు అర్థమవుతుందా? Accused is innocent until proven guilty. ఇప్పుడు Yes, అది ఎవరు చెప్పాలి?
Now he's proved guilty.
సుప్రీంకోర్టు చెప్పాలి, అంతే కదండి. మరి ఫర్దర్ కోర్ట్స్ ఎందుకుంటాయి, ఎపెక్స్ కోర్ట్స్ ఎందుకుంటాయి? ఇప్పుడు అంటే ఇక్కడ భారతదేశంలో ఏంటంటే మామూలుగా వంద మంది తప్పు చేసిన వాళ్ళు తప్పించుకున్నా పర్లా, ఒక అమాయకుడికి శిక్ష పడకూడదు అనేది మన రాజ్యాంగం చెప్తుంది, మామూలుగా మన లా చెప్తుంది. ఇప్పుడు మీరు డిస్ట్రిక్ట్ కోర్టే మీకు అపెక్స్ కోర్టు కాదు కదా, అది ఫైనల్ కాదు కదండి. ఇప్పుడు సరే ఇది ఈ కేసు వదిలేయండి మేడం, మనం ఒక సూట్ వేసాం, ప్రైవేట్ సూటు, మనం ఏదన్నా ఒక ప్రాపర్టీ సమ ప్రాపర్టీ మాట్లాడుకుందాం, సివిల్ కేసు మాట్లాడుకుందాం. సివిల్ కేసులో నేను ఓడిపోయాను, మీరు గెలిచారు అనుకోండి, ఫర్దర్గా నేనేం చేస్తాను?
పైకోర్టుకి వెళ్తా కదా.
హ్మ్.
సో అక్కడ మరి మీరు కేసే నేను మళ్ళీ ఫర్దర్కి వెళ్తాం కదా.
హ్మ్.
సో అది మనకున్న హక్కు, అది రాజ్యాంగం ప్రకారం మనకు కల్పించిన హక్కు కదా. జ్యుడిషియల్ సిస్టంలో ఈ స్టెప్స్ అనేవి ప్రతి దేశంలో ఉంటాయి, మన ఒక్క దేశంలో కాదు. సో విదేశాల్లో వేరు, అంటే విదేశాల్లో అంటే మీరు మీరు చెప్పేది అరబ్ అరబ్ కంట్రీస్ వేరు ఉంటాయి.
అంటే ఇప్పుడు నాకు మీరు చెప్పిన దాని ప్రకారం అర్థమవుతున్నది ఏంటంటే ఏయడం ఏయడం ఒకేసారి సుప్రీం కోర్టులో కేసు వేయాలి.
అలా ఉండదుగా సుప్రీంకోర్టు, అలా ఉండదుగా సుప్రీం అలా రైట్ రాదు.
ఓహ్, మళ్ళీ ఇదొకటి ఉందా?
సుప్రీంకోర్టులో మీరు డైరెక్ట్ కేసు వేయడానికి ఉండదు. ఈ ట్రయల్ కేసు ఏదైతే ఉందో సుప్రీంకోర్టులో అలా ఉండదు, డైరెక్ట్గా వెళ్ళి మీరు కేసు వేయడానికి ఉండదు. కింది నుంచి కింద నుంచి స్టెప్ బై స్టెప్ వచ్చిన తర్వాత సుప్రీంకోర్టు వారు తీసుకుంటారు.
కింది నుంచి ఓ
మీరేమన్నారు డైరెక్ట్గా ఇది మొత్తం <laughs> అదే కామన్ మ్యాన్కి ఇవన్నీ ఉంటాయండి.
అంటే అంతే కదా, ఇంకా వీళ్ళు ఏం తీర్పిచ్చినా సరే.
ఇప్పుడు మీ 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 ఇప్పుడు మీరు చెప్పే ఒక కామన్ మ్యాన్కి ఏమంటుందంటే, అరే ఈయనంత బాగా చెప్తున్నాడే కదా, డిస్ట్రిక్ట్ కోర్టులో ఈ ఉరి శిక్ష ఏదో సుప్రీంకోర్టు వేస్తారు డైరెక్ట్ ఆయన ఉరేసేస్తారు కదా అంటారు.
నాకు నిజంగా తెలీదు ఈ అంశం. అంటే ఇక్కడ మనం amrutha pranay ఇష్యూ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి అమృత అందరం ఓన్ చేసేసుకున్నాం వాళ్ళ ఇంట్లో ఇష్యూ జరిగిన దాన్ని, ఆ పిల్ల బాధపడుతున్న తీరుని, ఆ పేరెంట్స్, ప్రణయ్ వాళ్ళ పేరెంట్స్.
అదే అది సెన్సిటివ్ ఇష్యూ కాబట్టి మనం ఫీల్ అవుతున్నాం. అదే అవునా, అదే అదే అది నేను అవునా అదే అది నేను అవును దా దాన్ని కూడా నేను నేను సపోర్ట్ చేస్తాను వ్యక్తిగతంగా, ఎప్పుడు కూడా సపోర్ట్ చేస్తాను.
నాకు అర్థమవుతుంది మీరు చెప్పేది.
కానీ జ్యుడిషియల్ సిస్టమ్ డిఫరెంట్ ఉంటుంది
సో మన functioning of the judicial system itself is different.
అంతే కదా. ఈ ఒక్క కేసు కోసం జ్యుడిషియల్ సిస్టమ్ మార్చలేం కదా మేడం. ఇప్పుడు ఇప్పుడు ఉదాహరణకి ఇది తీసేయండి, అంటే ఇది మన పక్కన పెడదాం. ఇప్పుడు ఇది సెన్సిటివ్ అంశము, మనం ఓన్ చేసుకున్నాం అంటే పడాలన్నా నేను కూడా పడాలంటున్నా, అది పక్కన పెట్టేయండి. ఒక కామన్ ఇప్పుడు మళ్ళీ మళ్ళీ వెనక్కి వెళ్దాం, ఏమనుకోవద్దు, అంటే మీరు విజయవాడ వాస్తవులు కాబట్టి నేను అడుగుతున్నాను. ఇప్పుడు నేను విజయవాడ వాస్తవులు కాబట్టి మామూలుగా మాట్లాడుతున్నా.
తప్పకుండా తప్పకుండా తప్పకుండా
ఎందుకంటే సత్యంబాబు కేసు మన కల్లారా చూసాం. మీరు అప్పుడు నాకు తెలిసి మీరు కూడా రిపోర్టింగ్లో ఉండి ఉంటారు, నేను ఒక అడ్వకేట్గా ఉన్నా, అందరం చూసాం, కల్లారా చూసాం, మన కళ్ళ ముందు జరిగింది కూడా అది.
జరిగింది అని తెలిసి కూడా మాట్లాడలేని పరిస్థితి.
మరి ఏమంటారు చెప్పండి మేడం, ఏమంటారు అంటే ఊరి ఎగ్జాంపుల్ చెప్తాను, చాలా ఉన్నాయి నా దగ్గర, బోల్డ్ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి.
నాకు అర్థమవుతుంది.
అతను అంత కళ్ళ ముందు ఉన్న ఆ రోజు అందరూ ఏడ్చారు, అంతా ఓన్ చేసుకున్నారు. చివరికి ఆమె వాళ్ళ తల్లి కూడా చివరికి అతను కాదు అని చెప్పింది. ఎక్కడ లేదు ప్రపంచంలో అంతా.
అంతకన్నా కిరాతకంగా చంపినటువంటి ఆ ఆయేషా అమ్మాయి ఉంది కదండి.
ఆ తల్లి కదా, ఆమె కాదు అని చెప్పింది కదా, ఆమె కూడా ఆమె కూడా పాపం అతనికి అనుకూలంగా ఇచ్చింది. అంటే నేను ఏమంటానంటే దానికి దీనికి సంబంధం లేదు, అంటే మీకు జనాభాకి అవగాహన కోసం నేను చెప్తున్నాను, అవగాహన కోసం, ఓకేనా మేడం. సో అలాంటి సంఘటన ఇప్పుడు ఇప్పుడు ఇది ఉంది అనుకోండి, ఇప్పుడు ఈ కేసులో ఎలా ఖచ్చితంగా మీరు అవునన్నా కాదన్నా అతను అతనుకున్న హక్కు అది. సార్ మీరు అంటారు అతను కల్ప్రిట్ ఏదైనా కానివ్వండి, అతను ఆ జైల్లో ఉంటాడు, కానీ అతనుకున్న హక్కు ఏంటి? నేను నేరం చేయలేదు, నేను నేరం చేయలేదు, అతను నేను చంపలేదు, కింది కోర్టు వారు నా కారణంగా నా పైన కేసు విధి ఇట్లా శిక్ష పనిష్మెంట్ ఇచ్చారు, సో దీనికి న్యాయం చేయమంటే హైకోర్టుకి వెళ్తాడు కదా.
ఇప్పుడు ఆయన కేసు ఆయన నేనే చంపాను అని ఒప్పుకున్నాడు అనుకోండి, అప్పుడు
అలా కదా. ఇక్కడ ఇక్కడ మళ్ళీ కింది కోర్టులో ట్రయల్లో ఎవరు ఒప్పుకోరు, ఒప్పు అది ఒప్పుకోరు.
ఒప్పుకోరు,
ఒప్పుకుంటే మీ కేసు అయిపోయినా కూడా మళ్ళీ దాన్ని మళ్ళీ అప్పీల్ ఉంటుంది వాళ్ళకి, మళ్ళీ అప్పీల్ చేసుకోవచ్చు,
మళ్ళీ అపీల్ చేసుకోవచ్చా? వాళ్ళు వాళ్ళంతట వాళ్ళ సెల్ఫ్ ఒప్పుకున్నా సరే.
ఒప్పు కూడా చేసుకోవచ్చు. మీకు విషయం చెప్తా వినండి మేడం, పోలీస్ స్టేషన్లో ఏది ఏది రాసినా కూడా చల్లవు, అవి కోర్టులో చల్లవు, మీకు తెలుసో లేదో. పోలీస్ స్టేషన్లో నేను ఏదైనా స్టేట్మెంట్ ఇచ్చాను, సంతకం పెట్టండి అంటే నేను పెట్టాను అనుకో, అది కోర్టులో చెల్లదు.
పోలీస్ స్టేషన్లో ఇచ్చే స్టేట్మెంట్ కూడా నీకు అక్కడ చెల్లవు చెల్లవు.
కోర్టులో చెల్లదు.
ఇప్పుడు నేను ఎస్ సార్ నేనే చంపేశాను అన్నాను, ఓకే దానికి సంబంధించిన చూసి ఓకే శిక్ష చేశారు అనుకోండి, లేదు లేదు నన్ను పోలీసు వాళ్ళు లేకపోతే అంటే అనకూడదు, వేరే వాళ్ళు ఎవరు ఇన్ఫ్లుయెన్స్ బై నేను బై ఇన్ఫ్లుయెన్స్తో నేను అలా చెప్పేశాను అని అతను మళ్ళీ పై కోర్టుకి వెళ్ళొచ్చు కదా.
అదేలేండి, అంటే ఇన్ని లిటిగేషన్స్ ఉంటాయి, ఇన్ని పాయింట్లు.
మరి ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉంటుంది కదా కొన్ని సందర్భాల్లో. ఇప్పుడు మన సినిమాలో కూడా చూస్తుంటాం, ఏ నువ్వు నిజం చెప్ప, నువ్వు అబద్ధం చెప్పి నేరం ఒప్పుకో అని అట్లా.
ఇంత విన్న తర్వాత నాకు ఇప్పుడు అనిపిస్తుంది, నా ఫస్ట్ క్వశ్చన్ లో నాకే ఆన్సర్ ఇప్పుడు దొరికింది.
చెప్పండి.
ఇలాంటి పనిష్మెంట్స్ అనౌన్స్ చేస్తే ప్రాబబ్లీ క్రైమ్ రేట్ తగ్గుతుందా అంటే ఇంకెక్కడ తగ్గుతుంది, ఒకటి కాకపోతే ఇంకొకటి, ఇంకొకటి కాకపోతే ఇంకా పైది.
నేను ఎస్ ఇప్పుడు అదే తల్లి నేనేమంటున్నానంటే నిర్భయ ఘటన మనం అందరం చూసాం, అందరం పోరాడాము కూడా, నేను కూడా పోరాడాను. రెండు వేల పదకొండులో జరిగింది, దేశవ్యాప్తంగా పెద్ద సెన్సేషన్లు అయిపోయింది అది. ఓకే, రెండు వేల ఇరవైలో నువ్వు ఉరి తీశారు. ఎన్ని సంవత్సరాలు పట్టింది అక్కడికి? దాదాపు సుమారుగా టెన్ ఇయర్స్ పట్టింది. అంత పెద్ద కేసే అట్లా. ఇప్పుడు అది చివరికి రాష్ట్రపతి నో అని చెప్పబట్టే వాళ్ళకు ఉరి శిక్ష పడింది. ఇప్పుడు లేదు వాళ్ళ జీవితకాలం ఉంచాలి అంటే సెన్సేషనల్ కేసు కాబట్టి జీవితకాలం ఉంచాలి అని అన్నారనుకోండి, వారికి ఖచ్చితంగా అతను వాళ్ళు కూడా లైఫ్ ఇంప్రిజ్మెంట్ పడేది కదా. So
So next life imprisonment is the next.
Next ఇంకా అదే ఉండొచ్చు అంటే ఉండొచ్చు, నేను చెప్పలేను, నేను అంత కాదు, చూడాలి అవన్నీ చూస్తే కానీ మనం చెప్పాలి. Judge discretion power of the superior courts, దానికి మనం అనలైజ్ చేయడానికి మనకు రైట్ లేదు. కోర్టు ఎలా చెప్తే మనం వినాలి కోర్టుని చెప్పినట్టు. కాకపోతే ఇక్కడ జ్యుడిషియల్ సిస్టమ్ యొక్క అంచెల అంచెలంచెలుగా ఉన్న వ్యవస్థ ఇది ఎట్లా ఉంది, దీని యొక్క సిస్టమ్ ఏంటి, కామన్ మ్యాన్కి అర్థమయ్యే భాషలో మనం చెప్పడమే మనకు ఉద్దేశం.
ప్రజల ఆర్తనాదాల దగ్గర నుంచి అండి, అంటే చాలా మంది వస్తూ ఉంటారు న్యాయం కోసం మీ దగ్గరికి, మీరు రోజుకి కొన్ని వందల కేసులు చూస్తూ ఉంటారు.
అవును అవును చూస్తాం,
ఈ నేపథ్యంలో మన జ్యుడిషియల్ సిస్టంలో కొన్ని కొన్ని లాస్ ఇలాంటివి అమెండ్ అవ్వాల్సిన అవసరం మీకు అనిపిస్తుందా?
ఖచ్చితంగా ఉంది కదా మేడం. ఇప్పుడు ఈ సిస్టమ్ అంతా ఏంటి, లార్డ్ మెకాలే గారి సిస్టమ్. ఇప్పుడు మనం చూసే సిస్టమ్ అంతా మన చదువు కూడా అదే కదా, ఆయన తయారు చేసిన చట్టాలే ఇవన్నీ కూడా. సార్ మొన్న ఏదో బిఎన్ఎస్ వచ్చింది, కొద్దిగా బిఎన్ఎస్ కొద్దిగా పదునుగా ఉంది, కానీ ఇక్కడ ఎక్కడ ప్రాబ్లం అవుద్ది అంటే ఇంప్లిమెంటేషన్ చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అండి.
కరెక్ట్.
ఇప్పుడు ఓపెన్గా మాట్లాడుకుందాం మేడం, మన భారతదేశంలో రైలు పట్టాలు దాటడం తప్పు, వన్ వీక్ జైలు శిక్ష పడుతుంది, వెయ్యి రూపాయలు పడుతుంది. దాటకుండా ఉండగలుగుతామా? మీకు వచ్చింది గాలి పటాలు కూడా ఎగరేయకూడదు, బెలూన్స్ ఎగరేయకూడదు,
ఏది వినట్లేదు మనం.
ఇంకా హెల్మెట్ కంపల్సరీ పెట్టుకోవాలి. ఎవరన్నా పెట్టుకుంటారా అంటే నేను అందుకే అది చెప్తున్నా. తర్వాత సీట్ బెల్ట్ పెట్టు, ఇవన్నీ కొన్ని ఉన్నాయి, ఆ రూల్స్ ఉన్నాయి, అవన్నీ ఎక్కడ పాటించగలుగుతాం మనం? ఈ ఇంత పెద్ద దేశంలో ఇక అడ్మినిస్ట్రేటివ్ పరంగా ఇవన్నీ ఎక్కడ చేస్తాం చెప్పండి?
ఆ పనిష్మెంట్నే ఫైన్ లాగా వేసేస్తున్నారు అంతే, ఫైన్ కడితే అయిపోయింది.
అంతే. మరి అంటే ఏమో ఏమో ఇప్పుడు డ్ర డ్రంక్ అండ్ డ్రైవ్ నడుస్తూనే ఉంటుంది, ఎంతమంది పట్టుకోవట్లేదండి డ్రంక్ అండ్ డ్రైవ్. ఎన్ని యాక్సిడెంట్లు చూ చూస్తున్నాం మనం, తాగి మనుషుల మీద ఎక్కించిన కేసులు చూస్తూ ఉన్నాము, అవి ఆగుతున్నాయా? అంటే ఇక్కడ బేసికల్గా ఏంటంటే క్రిమినాలజీ అన్న ఒక సబ్జెక్ట్ ఏదైతే ఉందో దాన్ని చిన్నప్పటి నుండే, అంటే పుట్టుకతో ఎవరు హంతకులు కారు, అది మీరు నమ్ముతారా?
Hundred percent correct correct.
నమ్ముతారు కదా, ఒక కామన్ మ్యాన్గా మేము అందరం యాక్సెప్ట్ చేస్తాం.
Yes.
హంతకులు అనేది వాళ్ళ యొక్క పరిస్థితిని బట్టి, వాళ్ళ యొక్క సమాజాన్ని ఆ స్థితిగతులను బట్టి, వాళ్ళు పెరిగిన వాతావరణం బట్టి, ఆ సందర్భాన్ని బట్టి వాళ్ళు అవుతారనేది వాస్తవం కదా. మీరు స్టార్టింగ్ దశలో నుంచే క్రిమినాలజీ మీద అవగాహన, ఏది మంచి ఏది చెడు, ఏది నీతి నిజాయితీ ఎథిక్స్, ఇవన్నీ చెప్పుకుంటా ఎప్పుడైతే నవ సమాజాన్ని నిర్మించుకుంటా మనం రాగలుగుతామో అప్పుడు ఆటోమేటిక్గా కొంత తగ్గే అవకాశం ఉంటుంది తప్ప, ఇప్పుడు జనరల్గా మీరు శిక్ష కఠినం, అరే నేను ఊరేస్తాడు అంటే వాడికి తెలీదా నన్ను చంపితే ఊరేస్తాడని?
ఎందుకు తెలియదు, తెలుసు కదా.
నడి రోడ్డు మీద తండ్రిని చంపిన వాడికి తెలీదా? మన అక్కడ అదే వరంగల్లో ఆటో ఇద్దరు ఆటో డ్రైవర్లు ఏదో ఒక అమ్మాయి కోసం కొట్టుకొని కత్తులతో పొడుచుకొని లైవ్ చూసాం అందరం. వాళ్ళకి తెలియదు ఆడు చంపితే నేను జైలుకి పోతాను తెలుసు కదా, నాకు ఉరిశిక్ష పడుతుందని తెలుస్తుంది కదా. అంతెందుకండి, విజయవాడలో ఆడు మనోహర్ అనేవాడు ఒక అమ్మాయిని గొంతుతో కోశాడు. మీకు తెలియదు, నేను ఎస్ఎఫ్ఐ లీడర్గా ఉన్నప్పుడు అప్పుడే శారదా కాలేజీలో అందరం వెళ్ళాం కదా, చూసాము, ఖండించాము, ధర్నాలు చేసాము, రాస్తారోకాలు చేసాము.
శారదా కాలేజ్
తర్వాత వాడికి ఉరిశిక్ష అతి కిరాతకంగా, ఎస్ అంతే కదా, మీకు ఐడియా ఉంది కదా.
మరి కిరాతకంగా,
మేము బ్లడ్ అంతా బ్లడ్ స్టెయిన్ అంతా నేను ఎస్ఎఫ్ఐ లీడర్ ఉన్నప్పుడు పోయి ధర్నా చేసినాం.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్
అంత ఏది చేసినా ఏమవుతుంది, వాడు బయటపడి చెన్నైలో వెళ్ళిపోయాడు. అతను ఎక్కడ ఉన్నాడో మీకు తెలుసా? ఇప్పుడు మర్చిపోయాం. ఆ రోజు అంత ఆవేశం మీద అమ్మాయిని చంపేశాడని చెప్పి శారదా కాలేజీలో గొంతు కోసి మనోహరిజం అని చెప్పేసి వెళ్దాము. తర్వాత ఆయన వచ్చారు, ఆడి క్యాపిటల్ పనిష్మెంట్ ఉరి శిక్ష పడది. తర్వాత మళ్ళీ
నిజమేనండి మీరు చెప్పిన తర్వాత అసలు మనోహర్ ఎక్కడున్నాడో కూడా ఎవరికి తెలియదు.
ఆ ఉరి శిక్ష పడింది, తర్వాత మళ్ళీ వెళ్ళాడు, తర్వాత లైఫ్ అయిపోయింది, బయటకు వచ్చాడు, ఇప్పుడు వేరే దగ్గర ఎక్కడో ఉంటున్నాడు. మరి అవన్నీ మీరు అంత అంటే నేనేమన్నా ఇప్పుడు ఇప్పుడు యూట్యూబ్ లేకపోతే ఈ కొత్తగా సోషల్ మీడియా వచ్చింది కాబట్టి ఎక్కువ వెలుగులోకి వస్తున్నాయి.
ఇంకా ఎక్కువ వెలుగులోకి వస్తున్నాయి.
కానీ అప్పుడు జరిగిన సంఘటనలు అనేవి అంత అంత లేదు కదా, అప్పుడు ఇంత ఎక్స్పోజర్ లేదు కదా. ఇప్పుడు మీకు ఐడియా ఉంది కదా, ఆ రోజు గొంతు పరపర గొంతు కోసాడు అతను, వెళ్ళాడు. ఇప్పుడు ఏం జరిగింది, దానికి సంబంధించిన కేసు ఏమైంది చెప్పండి. అంటే ఈ ఇప్పుడు ఈ కేసు అలాగా నీరుగారి పోకుండా ఉరిశిక్ష పడటం అందరం చాలా ఆనందించాల్సిన విషయం, దాన్ని అందరం స్వాగతిద్దాం, కాదని ఎవ్వరు అనరు. కాకపోతే ఈ జ్యుడిషియల్ సిస్టంలో ఉన్నదే అంచెలంచెలుగా ఉన్నదే ఎపెక్స్ కోర్ట్స్ ఏవైతే ఉన్నాయో హైకోర్ట్స్ సుప్రీంకోర్టులో ఉన్నాయి. తర్వాత లాస్ట్ క్షమాభిక్ష, క్షమాభిక్ష తర్వాత అప్పుడు ఉరిశిక్ష. అంటే ఇప్పటికి ఐదు వందల నలభై సుమారు ఐదు వందల ముప్పై తొమ్మిది నలభై మందో ఇంకా రాష్ట్రపతి క్షమాభిక్ష ఫైలు ఆయన దగ్గర ఉంది, రాష్ట్రపతి మేడం దగ్గర ఉంది ఈరోజు. అంటే ఇతను నాకు తెలిసి ఐదు వందల నలభై ఒకటి అయ్యి అవుతుంది, ఏమన్నా ఐదు వందల నలభై కాదు. ఇంకా రాష్ట్ర మన లాస్ట్ ఇయర్ పడ్డ శిక్షలు ఉన్నాయి కదా, అంటే వెయ్యి మందో రెండు వేల మందో ఈరోజు ఉరిశిక్ష పడ్డ ఖైదీలు ఉండుంటారు భారతదేశంలో నాది.
కానీ మీరు ఎంత చెప్తున్నా అండి, ఏదో ఒక చిన్న హోప్ ఏంటంటే మన భారత రాజ్యాంగం పట్ల కానివ్వచ్చు, న్యాయ వ్యవస్థ పట్ల కానివ్వచ్చు, తప్పు జరిగిన వాడికి శిక్ష పడి తీరుతుంది అన్న ఒక సిద్ధాంతాన్ని మనం చూస్తూ పెరుగుతున్నాం కాబట్టి డెఫినెట్లీ సుప్రీంకోర్టు దాకా కూడా వెళ్ళి క్షమాభిక్ష ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దగ్గర నుంచి రాకుండా ఉరి శిక్ష పడాల్సిందే.
అది మనం చూస్తున్నాం కాబట్టి. అవును,
కాకపోతే ఒక చిన్న మనసులో ఒక భావన ఏంటంటే ఇది డిలే అవ్వకుండా తొందరగా జరిగితే బాగుండు అన్న హోప్ అయితే మాత్రం అనిపిస్తోంది. అట్లీస్ట్
అలా ఉండదు కదండి, అలా ఉండదు కదా మేడం. ఇప్పుడు కసబ్బును ఉరి తీయడానికి కూడా రెండు నిమిషాల పని, కానీ అన్ని రోజులు ఆయన బిర్యానీ పెట్టి మేపాల్సిన అవసరం ఏంటండి చెప్పండి. ఎందుకంటే ప్రపంచ దేశాల్లో మన జ్యుడిషియల్ వ్యవస్థ చాలా గొప్పది, మన న్యాయ వ్యవస్థ చాలా గొప్పది, దాన్ని మనం రెస్పెక్ట్ చేయాలి, గౌరవించాలి. ఇప్పుడు కసబ్ అనేవాడు డైరెక్ట్గా ఆ రోజే ఊ చాలామంది ఏ ఊరి ఊరి తీసి ఆడికి పెద్ద బంకర కట్టి ఆడికి బిర్యానీ పెట్టి అన్ని రోజులు ట్రయల్ చేసి చేయాల్సిన అవసరం ఏంటి అంటే, మన ప్రపంచ దేశంలో మన న్యాయ వ్యవస్థ గొప్పదని తెలియాలి, మన న్యాయ వ్యవస్థ పారదర్శకంగా ఉంటుందని తెలియాలి. ఇప్పుడు ఇక్కడ న్యాయానికి ఎమోషనల్ పనికిరాదు, ఎమోషన్ పనికిరాదు.
ఎమోషన్ పనికిరాదు.
అలా ఉండదు. ఎమోషన్తో న్యాయం మనం నడపలేం, అలా ఏముండదు. All are equal before the law, చట్టం ముందు అందరూ సమానలే. సో మన న్యాయ వ్యవస్థను మనం గౌరవించాలి.
కనీసంలో కనీసం తప్పు చేసిన వాడు తప్పించుకోకుండా ఉండాలని అయితే కోరుకుందాం.
ఇంకా అంతేలేండి, అది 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 మనం కోరుకుంటాం, తప్పులేదు. కథే ఏంటంటే ఇక్కడ ఒక్క కేసుని పరిగణలో తీసుకున్నానికి కూడా మనకి మనం ఆలోచించకూడదు. ఇది ఒక కేసేనే కాదు పరిగణలో తీసుకోవాలని ఉండదు. శిక్ష పడింది ఆ స్వాగతిస్తాం, అది అంతవరకే జరుగుతుంది తప్ప కాలక్రమేణా మీకు నేను రెండు ఎగ్జాంపుల్ చెప్పాను. మన కళ్ళ మన కళ్ళ ముందు we are the eye witness.
Correct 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 I understand I understand correct.
మన అంటే ఎక్కడిదో చెప్తా, ఇప్పుడు కేరళ ఘటన మీరు నేను చూడలేదు, నాకు తెలియదు, ఏదో నేను ఫోన్ కళ్ళతో రెండు కళ్ళతో చూసాం, మన కళ్ళతో చూసినయే కదా అవి రెండు, మన కళ్ళతో చూసినయే కదా.
విజయవాడది కళ్ళతో చూసాం,
సో ఆ టైంలో మనం చూసినయే నేను మీకు ఎగ్జాంపుల్ చెప్పాను. ఇంకెంతకన్నా ట్రాన్స్పరెన్సీగా మన న్యాయ వ్యవస్థ ఎలా ఉంటుంది? అందుకంటే ప్రపంచ దేశాల్లో న్యాయ వ్యవస్థ, భారత న్యాయ వ్యవస్థ చాలా గొప్పది, మన జ్యుడిషియల్ సిస్టమ్ చాలా గొప్పది. కాబట్టి ఈ ఒక్క కేసు కోసము ఇది ఏమో ఈ తొందరగా అతనికి చేసేయాలి, శిక్ష పడాలి అనుకుంటే అది మనం అందరం ఆహ్వానించాల్సిందే, స్వాగతించాల్సిందే. కానీ స్టెప్స్ అనేవి ఉంటాయి. ఈ స్టెప్స్ ప్రకారం మీరు అనుకున్నట్టుగానే ముందుకెళ్ళాలి, తొందర తొందరగా క్లోజ్ అయ్యి ఎవరైతే ఆ పర్సన్ ఎవరైతే ఉన్నారో అతనికి ఉరిశిక్ష పడాలని కోరుకుందాం, కోరుకుందాం హండ్రెడ్ పర్సెంట్ కోరుకుందాం ఖచ్చితంగా.
ఉరిశిక్ష పడాలనే కోరుకుందాం. ఆన్ that పాజిటివ్ నోట్ తోనే ఇంటర్వ్యూని కంక్లూడ్ చేద్దాం, because
ఖచ్చి నేను ఖచ్చితంగా కోరుకుంటున్నా. ఈరోజు నేను ఆ మహాతల్లి అమ్మవారికి, మన కనకదుర్గ అమ్మవారికి కూడా నేను మొక్కుకుంటున్నాను ఖచ్చితంగా.
hundred percent అండి. Thank you, thank you so much.